Hi hello friends, welcome back to Sayad Raziya channel. ఈరోజు అయితే నువ్వులుంటలు చేస్తున్నామండి. మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తోంది. ఎట్లా ప్రిపేర్ చేయాలమ్మా చెప్పుమా.
నువ్వులు కేజీ.
ఇవి నువ్వులు ఎంత, ఎన్ని ఉన్నాయి? కేజీ నువ్వులకి ఎంత వేయాల?
అర్ధ కేజీ, ముక్కాలు కేజీ.
ముక్కాలు కేజీ బెల్లము. నెక్స్ట్ కొబ్బరి, ఒక కొబ్బరి అనేది ఈ విధంగా తురుము పట్టుకోవాలండి.
కొబ్బరి
బెల్లాన్ని అయితే మనము తీపి ఉన్న బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఆ తీపి బెల్లాన్ని మొత్తం ఇలాగా మెత్తగా మనము దంచుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఈ నువ్వుల్ని బాగా చేసుకోవాలండి. దీనిలో రాళ్ళు ఏమైనా ఉన్నప్పటికీ కూడా అటువంటి రాళ్ళను అన్నిటినీ తీసేసి మనం నీట్గా అయితే పెట్టుకోవాలి. రాళ్ళు మటుకు అస్సలు ఉండకూడదండి. రాళ్ళు కంపల్సరిగా తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఈ నువ్వుల్ని మిక్సీకి వేసుకుందామండి. ఇక్కడైతే మనం కేజీ నువ్వుల్ని తీసుకున్నాము కదండి. కేజీ నువ్వుల్ని మనము ఒకేసారి మిక్సీ గిన్నెలోకి మనం యాడ్ చేయకూడదండి. కొద్ది కొద్దిగా మాత్రమే నువ్వుల్ని మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసి మనం మెత్తగా అనేది పొడి అనేది చేసుకోవాలండి. బరక బరకగా మటుకు చేసుకోవద్దండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే చిన్న లైక్ అనేది నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి మోటివేషన్గా ఉంటుందండి. ఈ విధంగా నువ్వుల్ని బాగా మెత్తగా పొడి చేసుకోవాలండి. పొడి చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని దానిలోనికి మనం కొబ్బరి తురుము పట్టుకుని ఉంటాము కదండి, అది కూడా మనము ఆ నువ్వుల పొడిలోనికి యాడ్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా నువ్వుల పొడిని నెక్స్ట్ బెల్లాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనమైతే మిక్సీకి అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనము మిక్సీ గిన్నెలకు కొద్దిగా నువ్వులు కొద్దిగా బెల్లం వేసి మెత్తగా పొడి చేసుకుని పక్కన వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తము బెల్లము నువ్వులు అయిపోయేంత వరకు మనం కంటిన్యూ చేయాలి. మనము డైలీ లైఫ్లో ఈ నువ్వులను ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో నేనైతే ఇప్పుడు షేర్ చేస్తానండి మీకు. మనకైతే అన్ని ఆహారాలలో కన్నా ఈ నువ్వుల్లో కాల్షియం అనేది అధిక మొత్తంలో ఉంటుందండి. పాలలో కన్నా ఎక్కువగా ఉంటుందండి కాల్షియం అనేది ఈ నువ్వులో. కాబట్టి మీరు డైలీ లైఫ్లో ఈ నువ్వులను ఇంక్లూడ్ చేసుకుంటే మీ ఎముకలు అనేవి చాలా దృఢంగా ఉంటాయండి. నెక్స్ట్ కీళ్ళ నొప్పులు అటువంటి వాటితో బాధపడుతూ ఉంటారు కదండి, అటువంటి వారికి ఈ నువ్వులు అనేది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. కాబట్టి ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు ఏవి ఉన్నప్పటికీ కూడా మీరు కంపల్సరిగా ఈ నువ్వుల లడ్డును డైలీ లైఫ్లో కంపల్సరిగా ఇంక్లూడ్ చేసుకుంటే మీకైతే ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి రావండి. నెక్స్ట్ అనేది మనకు ఈ నువ్వులలో అధిక మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఇది వ్యాధి నిరోధక శక్తిని అనేది పెంచుతుందండి. నెక్స్ట్ మనకు ఈ నువ్వుల లడ్డూను మనము డైలీ ఒకటి అనేది తీసుకుంటే లేడీస్లో ఉన్నటువంటి హార్మోన్ల సమస్యలకు మనము అయితే చెక్ పెట్టచ్చండి. మనలో అయితే చాలామంది లేడీసు డేట్స్ అనేవి 2 మంత్స్కు 3 మంత్స్కు వస్తాయి అని బాధపడుతూ ఉంటారు కదండి. అటువంటి వారికి అందరికీ ఈ nuvvula laddu అనేది చక్కని పరిష్కారం అండి. నాకు కూడా డేట్లు అనేవి సరిగ్గా రాకపోయేవి. నేను డైలీ అనేది ఒక నువ్వుల లడ్డూను తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత నాకైతే డేట్స్ అనేవి ఖచ్చితంగా రెగ్యులర్గా అనేవి వచ్చాయండి. నేనైతే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని అయితే చెప్తానండి. నేను ట్రై చేసిన తర్వాతే మీకైతే చెప్తున్నాను. ఎవరికైనా డేట్స్ అనేవి సరిగ్గా రాకపోతే మీరు కూడా కంపల్సరిగా డైలీ అనేది ఈ విధంగా నువ్వుల లడ్డును ప్రిపేర్ చేసి మనమైతే తీసుకుంటే మనకైతే హార్మోన్ సమస్యలన్నీ తొలగిపోతాయండి. మనము ఈవినింగ్ టైమ్స్లో ఆకలిస్తూ ఉంటుంది కదండి, అటువంటప్పుడు మనము బయట నుంచి జంక్ ఫుడ్స్ని తెచ్చుకుంటుంటామండి. ఆ జంక్ ఫుడ్ను మనం తిని ఇకైతే లావ్ అయిపోతాము. దానివల్లనే మనకు హార్మోన్ సమస్యలు ఇవన్నీ వస్తూ ఉంటాయండి. కాబట్టి అటువంటి జంక్ ఫుడ్ని మనము ఇంట్లోకి అలో చేయనీయకుండా మనమైతే ఇటు ఈ విధంగా హెల్తీగా మనము nuvvula laddu, నెక్స్ట్ పల్లీ లడ్డు ఇటువంటివి మనమైతే ప్రిపేర్ చేసుకొని తింటే మనము లావు అవ్వము. నెక్స్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు, హార్మోన్ సమస్యలు కూడా మనకైతే రావండి. ఈ నువ్వులు అనేవి రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని నియంత్రిస్తాయండి. ఇవైతే నువ్వుల నుంచి మనకు కలిగే హెల్త్ బెనిఫిట్స్ అండి. ఈ విధంగా మనము మిక్సీలోకి నువ్వులు బెల్లం వేసి మిశ్రమాన్ని చేసుకొని ఉంటాం కదండి, అదంతా మనం ఈ విధంగా చాట్లోకి వేసుకొని మనమైతే లడ్డూలు అనేవి చుట్టుకోవాలండి. మేమైతే పెద్ద మిక్సీ గిన్నెను వాడామండి. ఆ పెద్ద మిక్సీ గిన్నెలో మనకైతే మెత్తగా అనేది పొడి అనేది రాలేదండి. కాబట్టి మేము మళ్ళా నెక్స్ట్ సారి ఏం చేసామంటే చిన్న గిన్నె ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది చిన్న గిన్నె ఉంటుంది కదండి, ఆ చిన్న గిన్నెలో అయితే మేము వేసి అయితే మిక్సీ పట్టాము. అప్పుడైతే మాకు ఉంటలు చుట్టడానికి అనేది వచ్చిందండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న రోట్లో నువ్వులు బెల్లము వేసి దంచి నువ్వుల లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసేవారండి. కానీ ఇప్పుడు మా ఇంట్లో రోల్ అనేది లేదు కాబట్టి మా అమ్మ అయితే మిక్సీ గిన్నెలో వేసి ప్రిపేర్ అనేది చేసిందండి. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్లో ప్రిపేర్ చేయాలి, మా ఇంట్లో రోలు లేవు అనేవాళ్ళు ఈ విధంగా చిన్న మిక్సీ గిన్నెను యూస్ చేసి నువ్వుల లడ్డూనైతే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనము లడ్డూలను ప్రిపేర్ చేసేటప్పుడు నూనె అనేది, నువ్వుల నూనె అనేది బయటికి వస్తూ ఉంది చూడండి. ఈ విధంగా వస్తేనే మనకు nuvvula laddu అనేది పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందని చెప్పచ్చండి. ఇంత మెత్తగా అయితే మనము నువ్వుల్ని మెత్తగా అనేది దంచుకోవాలండి. అదే మిక్సీకి అనేది వేసుకోవాలి. ఈ విధంగా అయితే మనము నువ్వుల లడ్డూలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ కనిపించే ఆమె మా అమ్మ అండి. మా అమ్మ మా ఇంటికి వచ్చింది కాబట్టి ఇక అయితే నువ్వులు తెచ్చిందండి. అందుకే లడ్డూలు కూడా ప్రిపేర్ చేసాము. ఓకేనండి, ఈరోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.